Krishna Prabhu.
Hare Krishna.
అలెగ్జాండర్ ది great అని అంటూ ఉంటారు, మీరు ఏం చెప్తారు?
హ్మ్. ఒకరోజు అలెగ్జాండరే మన భారతదేశంకి వచ్చినప్పుడు ఒక సాధువు దగ్గరికి వెళ్తాడు. ఆయన సాధువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ప్రశాంతంగా కూర్చొని ధ్యానంలో భగవంతుని స్మరిస్తూ ఆనందంగా ఉంటాడు. అయితే అలెగ్జాండర్ అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఏం గౌరవించడు, గౌరవించడు అందరూ ఆయన గౌరవిస్తారు కానీ నార్మల్గా కూర్చునే ఉంటారు. అదే అప్పుడు అలెగ్జాండర్, ఏంటి నువ్వు నా దగ్గరికి వచ్చావు, నన్ను గౌరవించట్లేదు ఏంటిది అని అంటే, నేను ఎవరో తెలుసా, నేను పెద్ద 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 రాజ్యాలు జయించాను, ఎంతో శక్తివంతుని నేను. అయితే ఆ సాధువు అంటాడు, అయితే దీనివల్ల నువ్వేం పొందుతావు? అప్పుడు నేను పెద్ద సింహాసనం మీద కూర్చుంటాను, దర్జా కూర్చుంటాను, నేనేం అడుగుతా వస్తుంది, నేను ప్రశాంతంగా హ్యాపీగా సంతోషంగా కూర్చుంటాను అని అంటాడు ఆయన. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను ఆ సాధువు అంటాడు, నేను ప్రశాంతంగా సంతృప్తితో ఎటువంటి చింత ఆలోచన లేకుండా భగవంతుని స్మరణలో దివ్యమైనటువంటి ఆనందం, ఆత్మ నుంచి వచ్చే ఆనందంతో నేను చాలా ఆనందంగా ఉన్నాను. మరి నువ్వు అది లేదు నీకు, అంటే నువ్వే నిజమైనటువంటి పేదరికునివి. ఎవరికైతే ఆత్మజ్ఞానం లేదో వాడు పేదవాడు అన్నట్టు. ఎవరికైతే భౌతికమైన సంపదలు ఎన్ని ఉన్నా కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ధనం మొత్తం కూడా ఆయన పేరు మీద రాసిచ్చిన ఆయన సంతృప్తిగా ఉండలేడు అన్నట్టు. ఎందుకంటే ఒక భౌతికమైన వస్తువు ఆత్మని సంతృప్తిపరచలేదు. మనం ఈ శరీరం కాదు, ఆత్మ. హరే కృష్ణ.